మన దగ్గర మొత్తం అదే ఇవి కాన కానగ చెట్లు ఉంటాయి. కానగ చెట్టు కొట్టేస్తారు, లేదా చచ్చిపోతారు. చచ్చిపోయిన తర్వాత ఏర్లు ఏడాడో పోయింటాయి, అవి త్వరగా గుర్తుపట్టిపోతాయి. ఆ గ్యాపుల్లో నీళ్ళు పెద్ద పంచాయతీ మండల హెడ్ క్వార్టర్ కేసీ రోడ్డు
నిడిగుంట రోడ్డు అని పెట్టి నిడిగుంట ఇటుకనల్లూరు రోడ్డు
అది మనకు నిడిగుంట ఇటుకల రోడ్లో జాయిన్ అవుతుంది కల్లుపల్లి చౌడేపల్లి రోడ్ నుంచి.
జాయిన్ అవుతుంది.
అదే అట్లా పెట్టి నామిక్లేచర్ పెట్టి చేసుకోవాలి.
అంటే ఎందుకంటే ఆడ మనకు రాయల చెరువు కట్ట ఎప్పుడు ప్రాబ్లం ఉంది మనకు. అది పిఆర్లో మనకు కట్టది చేయాలంటే ఎక్కువ డబ్బులు పిఆర్లో రాదు, అదేదో తక్కువ డబ్బులు వస్తుంది, సన్నగా వస్తుంది. ఎప్పుడు రాయల చెరువు కట్ట కింద ప్రాబ్లమే మనకు. ఆ స్ట్రెచ్ మనం ఆర్ఎండ్బికి తీసుకుంటే అది పర్మనెంట్ సాల్వేషన్ అవుతుందని. ఇప్పుడైతే పిఆర్లో డబ్బులు శాంక్షన్ చేసినాం, ఇప్పుడు వేసేస్తారు పిఆర్లో, టెండర్ కూడా అయిపోయింది.
తర్వాత బ్యాలెన్స్ బ్యాలెన్స్ మనం
బ్యాలెన్స్ ఇది చేసుకునేస్తే మళ్ళీ ఫ్యూచర్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది అని అడిగాను.
ఇప్పుడు గుంతకల్ బ్రిడ్జ్
ఏది గుండెకల్ రోడ్డు ఏముంది దీంట్లో?
two by two sir, Palamaner Guntakal రోడ్లో
అవును, అది ఎప్పుడో చేసినారు కదా.
అది రీచ్ అయిపోయింది సార్.
ఇది మనము
టెంపరీ స్టాచ్యూ దగ్గర
ఇది గుండుగల్ రోడ్ అంటే రోడ్డు కదా, మీరు గుండుగల్ కాడ అనుకుంటే దండపల్లి రోడ్ అది.
దండపల్లి రోడ్లో ఈడ ఈ బైపాస్ దగ్గర
గుండుగల్ రోడ్డు గుండుగల్ రోడ్డే కాదు అది, దాని దండ శంకరరాయల రోడ్ దండపల్లి రోడ్ అంటారు.
నామిక్లేచర్ పలమనేరు వయాలి.
నువ్వు గుండుగల్ రోడ్ అంటే నాకు ఆడ దాని ముందర ఒకటి కల్వర్ట్ ప్రాబ్లం ఉంటే ఆ కల్వర్ట్ ఎప్పుడో కట్టించినాం కదా, ఇంకా మళ్ళీ ఏమైంది?
అట్లా నాలుగు ఆ రోడ్లో నుంచి మెయిన్ రోడ్లో నుంచి వస్తుంది అది.
ఇది ఉంది, ఇది పెట్టాల ఈసారి పెట్టండి ప్రపోజల్, నేను పంపించేస్తాను.
అన్నీ చేయించుకో. ఇప్పుడు అడుగు జై ఎస్టిమేట్లు అన్నీ తీసుకో, మొదలు పెట్టు.
ఈసారి వచ్చే డబ్బులు వస్తే చేయించు. మొన్న ఏదో డబ్బులు వచ్చినాయి అంటున్నావు కదా, మొన్న ఏదో డబ్బులు మూడు వేలు నాలుగు వేలు కోట్లు ఏదో వస్తూ ఉన్నాయి.
అందులో ఇప్పుడు ఈయన మంచివాళ్ళు, నువ్వు చెప్ చేస్తా.
ఈ గారు కూడా వచ్చేస్తున్నారు. చెప్పాలదే
ఆర్ఎండ్ఎస్సి కూడా వచ్చినారు, ఆర్ఎండ్ఎస్సి కూడా వచ్చినారు సార్.
ఏమైంది? రోడ్డు అయితే శాంక్షన్ చేయించేసిన
జయ ఉమా.
ఉందనా?
ముందు నుంచి లీకేజ్ ఉందా?
లేదు నా, ఈడేం లీకేజ్ లేదు నా. ఆడే లీకేజ్ ఉండింది, గిండి పడింది, ముందు ముందు పోయింది అది.
మౌన్ కూడా ఏడు ఉండింది ఆ కాలం మౌన్ కూడా.
ఈడేమి లేదు లీకేజ్. ఒకే తూపు చూసేసింది అట్లా. ఎనిమిదిన్నరలో ఎనిమిదిన్నర దాకా కూడా ఏమి లేదు. ఎనిమిదిన్నర ఆ పక్క నుంచి బస్సు వచ్చింది, ఈ పక్క నుంచి ఒక ఆటో వచ్చింది తావుకి.
కొంచెం
ఆ టైంలో పోయింది నైట్.
మహి తీస్తా.
నైట్ చూడండి నా మొన్న.
అంటే మళ్ళీ మట్టి వేసి మళ్ళీ కావాలంటే పైపులు తీసేయి. పైన పాత పైపులు ఏమన్నా తీసేసిండేట్టుంటాయి చూడండి. ఆర్ఎండ్బిలో మనం ఆడాడ పెంచేసి ఉంటాయి. అవేమన్నా
అది అది అవ్వాలి సార్. అది అయిన తర్వాత
సార్ అంతకు ముందు బండ్లు పోయేదానికి ప్రాబ్లం లేకుండా పైపులు వేసి మట్టితో వేస్తే అది రెడీ చేస్తారు, అది రెడీ చేస్తారు.
ఎక్కువ అది అది నువ్వు ఆపలేవు,
నీళ్ళు పోనే పోతానే నీళ్ళు వెళ్ళిపోవాలి.
నారాజ్, ఈ పక్క నుంచి మంట వచ్చేట్టుగా ఉంటే ఆ పని చేసుకో.
ఈ పక్క నుంచి రాదు, ఆ పక్క నుంచినే రావాలి, ఆ పక్క నుంచినే రావాలి.
ఆ పక్క నుంచి అది అయినాక మళ్ళీ చేసుకోవాలి. అది అయినాక మళ్ళీ ఇది చేసుకో. చేస్తా ఉంటే అయినా వస్తుంది.
ఏం లేదు, పని మొదలు పెట్టి టెంపరీగా నువ్వు ఎవడేం చెప్పినా నువ్వు ఎంత స్పీడ్గా పని మొదలు పెడితే అంత స్పీడ్గా ట్రాఫిక్.
సరేనా, జేసీబీ రెడీగా ఉంది. గోపాల ఎట్లా తిరుక్కొని వచ్చేస్తావు బండి ఆ పక్కే వచ్చేప్పుడు దీన్ని తోసేస్తే మళ్ళీ రెండు జేసీబీలు పెట్టుకొని ఓ పది
పోయే నీళ్ళ చాలు
ఏయ్.
పోయే నీళ్ళ చాలు పడదా
వాడు మరో పోతా ఉంది, మరో పోతా ఉంది,
మరో పోతా చాలా తగ్గించు సంబంధం లే.
మరో పోతా
అది మళ్ళా వర్షం పడి ఏమన్నా తెగి పూర్తిగా పోతుందని దాన్ని తగ్గి బ్రీచ్ కాకుండా తగ్గించింటారు.
బ్రిడ్జ్ బ్రిడ్జ్ కాకుండా వాటర్ ప్రెషర్ తగ్గించేదానికి దాన్ని వాటర్ డిఫ్లెక్ట్ చేస్తాం.
అంటే ఇది హైట్ తగ్గుతానే ఆటోమేటిక్గా సీపేజ్ తగ్గుతుంది కదా.
సీపేజ్ కింద నుంచి వస్తుంది.
నీళ్ళు తగ్గితే ఆటోమేటిక్ సార్.
ప్రెజర్ తగ్గుతుంది కదా, లోడ్ తగ్గుతుంది.
ప్రెజర్ తగ్గుతుంది.
సార్ ఫస్ట్ దీన్ని అరెస్ట్ చేసుకోవాలి సార్. నీళ్ళు అప్స్ట్రీమ్లో మనం సాయిల్స్
ఆ సీపేజ్ ఎక్కడుందనేది పాయింట్.
ఇది కింద కిందనే
సీపేజ్ కింద ఉండింది అనుకో మొత్తం తీయాలి కదా చెరువులో మన నీళ్ళన్నీ. సీపేజ్ ఎక్కడుందని నువ్వు ఐడెంటిఫై చేయలేవు. నువ్వు రింగ్ బండ్
కింద నుంచే సార్.
అవును sir,
ఫామ్ చేసి, ring bund first form చేసి దాన్ని గట్టిగా పెడితే సీపేజ్ని కొంత అరెస్ట్ చేస్తే మళ్ళీ తర్వాత దీన్ని కట్ చేసి క్లియర్ చేసిన తర్వాత కావాలంటే మళ్ళీ చూడవచ్చు.
అవును సార్, అవును సార్, అవును అవును సార్, అవును సార్.
అర్థం కదా? ఇమీడియట్గా టేకప్ చేయండి. చెప్పినారు కలెక్టర్కు.
ఇన్ఫార్మ్ చేస్తాను, నైట్ ఇన్ఫార్మ్ చేస్తాను.
వీళ్ళు ఉండరు, వీళ్ళు లోకల్ వాళ్ళే, వీళ్ళు
వీళ్ళు చేస్తాను.
అది లోపల మీకు చెప్పేస్తే
చేసేస్తారు. భాస్కర్ రెడ్డి ఉన్నారు, వీళ్ళే ఉండరు, వీళ్ళు బ్రదర్స్ నాగరాజ్ రెడ్డి వీళ్ళు చేసేస్తారు.
నాగరాజు,
వీళ్ళైతే పక్కన మట్టి కూడా మీకు ప్రాబ్లం ఉండదు. వీళ్ళైతే గబాని రైతులు కదా, ఆయకట్టుదారులు, దీని కింద త్వర త్వరగా కంప్లీట్ చేసేస్తారు. ఇమీడియట్గా మీరు పని చేసి మొదలు పెట్టేయండి.
సరే సరే.
ఇది రింగ్ బండ్ వేసి దానికి మీటర్ పైపులు వేసేస్తే కూడా వచ్చి పోయే కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
రింగ్ బండ్ అనేది కొంచెం
టెంపరీగా ఎట్లా చేస్తారు?
టెంపరీకి మీటర్ పైపులు వేసేసి సిమెంట్ పైపు పూర్తి చేస్తే లోపల వెళ్ళిపోతాయి నీళ్ళు.
సార్ ఇప్పుడు టెంపరీ సార్ ఇప్పుడు టెంపరీ ఏంటంటే ఇప్పుడు
ఆడ కూడా దీని మీద కాదు, అట్లా రింగ్
దీని మీద పోలేరు కదా అంటున్నా.
సార్ సీపేజ్ సీపేజ్ అరెస్ట్ ఏంటంటే
బండ్ వేస్తే దాని మీద సింపుల్గా పోతాయి.
రింగ్ బండ్ మీద పంపిస్తావా?
ring ring bund problem sir.
సింపుల్గా కాదు కాదు,
ఎందుకంటే నీళ్ళు ఎక్కువ ఉన్నాయి
రింగ్ బండ్ మీద ఎట్లా?
మనుషులు వచ్చిపోయారు
సార్. ఇప్పుడు పోదు మనం అది వేయడం
ఇప్పుడు
స్కూల్ బస్సులు అవి ఇవి వస్తాయి.
కూడా కష్టం సార్.
వార్ ఫుటింగ్ మీద పని చేయండి అమ్మా,
మనం ఒకటే
పోయినా అంతే.
ఊరికి ఇవన్నీ జరిగే పని కాదు.
సార్, ఒకటి టెంపరీగా ఏంటంటే
రాత్రి బోగులు వార్ ఫుటింగ్ మీద పని చేసి క్లియర్ చేయండి.
అప్స్ట్రీమ్లో మట్టి తోలిచ్చేస్తాం సార్. సో that కొంచెం సీపేజ్ అరెస్ట్ అవుతుంది, ఛాన్స్ ఉంది, అరెస్ట్ అవుతుంది.
అంతే అవుతుంది.
రింగ్ బండ్ అవన్నీ వేయలేం సార్ ఇప్పుడు, అక్కడ అది పాసిబిలిటీ లేదు. ఇక్కడ ఏం చేస్తామంటే టెంపరీగా మనం ఆ పక్కన శాండ్ బ్యాగ్ చేసుకుంటా ఫిలప్ చేసుకుంటూ వచ్చేస్తాం. ప్రస్తుతానికి రన్ అవుతాయి వెహికల్స్. మళ్ళీ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మొత్తం అంతా రిమూవ్ చేసి నీట్గా కన్సల్టేషన్ అంతా చేసుకుంటూ చేసుకుంటూ వస్తాం.
అట్లనే టెంపరీగా మళ్ళీ డ్యామేజ్ కాకుండా
టెంపరీగా ఇప్పుడు ఇమీడియట్గా చేయాల్సింది మనం. ఇప్పుడు పర్మనెంట్ అంటే టైం పడుతుంది సార్ మనకి.
టైం పడుతుంది. అదే
టెంపరీగా మనకు ఈ ట్రాఫిక్ అంతా చేసేదానికి అదే సార్.
మొత్తం ట్రాఫిక్ జామ్. ఇప్పుడు నాలుగు రోడ్లకు పోవాలి, వేరే ఆప్షన్ లేదు.
అవును, అందుకనే సార్ టెంపరీగా శాండ్ బ్యాగ్స్ వేసుకుంటా పక్క నుంచి ఫిలప్ చేసుకుంటూ చేస్తాం.
లేదంటే ఆ పక్క దడపల రోడ్డు
టెంపరీగా ట్రాఫిక్ మూవ్ అయ్యేదానికి చేస్తాం సార్ ఇమీడియట్గా. కలెక్టర్ గారు కూడా
చేసేయండి ఇమీడియట్గా. వాళ్ళు పని మొదలు పెట్టేయండి, లేట్ చేయొద్దండి మీరు.
సరే సార్, చెప్తాను
సరే,
చేసి ఇమీడియట్గా కట్ చేసి అది తీసేసి మిషన్లు ఏముండే తెప్పించుకోండి.
రైట్.
ఎన్ని ఉన్నాయి జేసీబీలో ట్రాక్టర్
రెండు ఉన్నాయి జేసీబీ లీడే ఉంటాయి.
జేసీబీలు పనికిరాదు.
దీనికి ఆ పక్క తోలేదు ఫస్ట్.
ఉండాలి మనూరు.
కొంచెం సాయిల్స్ కూడా గ్రావెల్ టైప్ తెచ్చుకోవాలి సార్ బయట నుంచి.
ఇది బాగాలే సార్.
ఇది పనికిరాదు సార్, కొంచెం గ్రావెల్ టైప్ సాయిల్స్ కావాలి సార్ మనకి.
ఇప్పుడు
అటు తోలింది గ్రావెల్ బాగా
రెడీ మా గ్రావెల్ ఏడుంది ఈడ?
అట్లా అది ఉందనా ఆ రెడ్ రెడ్ ఉంది అది ఉంది
రెడ్ గ్రావెల్ అయితే ఓకే,
అదే ఫారెస్ట్ ఫారెస్ట్
సార్, అక్కడ చూడండి.
సరిపోతుంది, సరిపోతుంది.
తోలినది అది నైట్ తోలింది అది.
ఫారెస్ట్ వాళ్ళు వస్తారు రచ్చబెట్టేదానికి, చెరువు పోయింది అని చెప్పండి.
లే ఫారెస్ట్ లేకుండా ఉందిలే. చెరువు పరంబోకులు ఉంది, ఆ చెరువు ముందర ఒక చెరువు ముందర.
అవసరం వచ్చినప్పుడు ఫారెస్ట్లో కూడా ఎత్తుకోబ్బా.
చెప్పు చెప్పు
చెరువు పోయి సస్తామంటే వాడు రావద్దా రోడ్లో?
చెప్పు అట్లా.
చేస్తాం.
మనమేమి బయట తోలడం లేదు కదా. ఎమర్జెన్సీకి నువ్వు ఎక్కడి నుంచి తెస్తావు? ఆప్షన్ లేదు.
ఫారెస్ట్ ఇత్తడి చెట్లు ఉండదు,
ఎంటీ సిమెంట్ బ్యాగ్స్ కూడా తెచ్చుకోండి, శాండ్ కూడా కావాలి, శాండ్ కూడా
సరే,
మొత్తం కర్పూర చెట్లే.
తెప్పించుకుందాం. లేయర్ లేయర్లు వేసుకుంటే మనం
ఇప్పుడు చేశాను సార్. అలా పోయినప్పుడు ముందుకు
నల్లగుండ్లు ఉన్నాయి.
ఓకే.
పూడ్చింది, ఇరవై మీటర్లు పోయింది. అప్పుడు నేనే చేపిస్తున్నాను.
పోతుంది టిప్పర్లో వేసుకో.